ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం నూట డెబ్బై ఐదు అడుగులు విగ్రహాన్ని కడుతున్నారట. ఆ విగ్రహాన్ని కట్టి నేను అంబేద్కర్కి నివాళులు అర్పిస్తున్నాను, అంత గొప్పవాడు ఇంత గొప్పవాడు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని, ఆ రాజ్యాంగంలో ఉన్న స్ఫూర్తిని పూర్తిగా పాతాళంలోకి తొక్కి నాశనం చేస్తున్నాడు మోడీ. ఆ మోడీని ఈరోజు రోజు కాళ్ళు మొక్కుతూ, అటువంటి కాళ్ళు మొక్కేవాడు ఈరోజు అంబేద్కర్ విగ్రహాన్ని ఓపెన్ చేస్తున్నాడంటే సిగ్గుసేటు. ఆ రాజ్యాంగం నాశనం చేస్తుంటే మోడీ ఎప్పుడైనా ఒక్క మాట మాట్లాడా? ఈరోజు పాలస్తీనా ప్రజలు పూర్తిగా ఊచకోతకు వస్తుంది ఇజ్రాయెల్. ఆ ఇజ్రాయెల్కి పూర్తిగా మద్దతు ఇచ్చాడు మోడీ. ఇక్కడ జగన్ ఎప్పుడైనా ఒక మాట మాట్లాడా పాలస్తీనా? సామాజిక సాధికారత యాత్రలు చేస్తున్నారు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. మొదటి దశ పూర్తి అయిపోయిందంట, రెండో దశ ప్రారంభిస్తారట. వాళ్ళు చేసేది సామాజిక సాధికారత యాత్రలు కాదు, సామాజిక సంహార యాత్రలు. మొదటి దశ పూర్తి అయిపోయింది, రెండో దశ చేయడానికి వాళ్ళు సిద్ధమవుతున్నారు. గిరిజన చట్టాలను సవరణ చేస్తున్నాడు మోడీ, మాట్లాడటం లేదు. దళితుల మీద అత్యాచారాలు జరుగుతుంటే మాట్లాడటం లేదు. మణిపూర్లో మహిళల మీద దుర్మార్గమైన హింసాకాండ జరిపి రేపులు చేసి హింసాకాండ జరిగితే దాని గురించి వీళ్ళు మాట్లాడరు. ఇంతకుముందు రైతు చట్టాల గురించి చేస్తే దాని గురించి వీళ్ళు మాట్లాడరు. ఢిల్లీ గవర్నమెంట్కి హక్కులు తీసేస్తే దాని గురించి మాట్లాడరు. మరి అటువంటి వాళ్ళు ఈరోజు సామాజిక సాధికార యాత్రలు అని చెప్పేసి చేస్తే అది సిగ్గుపడాల్సిన విషయం.